హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంక ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. నిన్ననైతే ఇంకా బాక్సింగ్ డే కదా, నిన్న కూడా మా పాప వాళ్ళ స్కూల్కి అయితే హాలిడే ఇచ్చారండి. సో అందుకనేసి పనులు అయితే కొంచెం పీస్ఫుల్గా స్టార్ట్ చేశాను, హడావిడి లేకుండా. ఇంకా స్కూల్ ఉన్న రోజు ఎలాగో హడావిడి అయిపోతుంది కదండి. స్కూల్ లేనప్పుడన్నా కొంచెం నెమ్మదిగా చేసుకుందాం అన్నట్టుగా అయితే చేస్తున్నానండి. ఇంకా మా బాబుకైతే ఫీవర్ తగ్గలేదండి. నైట్ కూడా మళ్ళీ ఫీవర్ అయితే ఎక్కువగానే వచ్చింది. సో డాక్టర్ ఏమో కొంచెం ఒక 3 డేస్ వరకు అలా చూడండి, చూసాక అప్పుడు టెస్ట్ చేద్దాం అనేసి అన్నారండి. ఇంకా సిరపులు తాగితే ఫీవర్ తగ్గుతుంది కావచ్చు, కానీ మా బాబు అయితే అస్సలు తాగట్లేదండి. ఫుల్గా సతాయిస్తున్నాడు. ఇంకా సిరప్ పోసిన ప్రతిసారి వామిటింగ్ చేసుకుంటున్నాడండి. ఇంకా వామిటింగ్ చేసుకున్నాడు కదా అనేసి మళ్ళీ మనం కొద్దిసేపు ఆగి మళ్ళీ పోసామనుకో మళ్ళీ కూడా అలానే చేస్తున్నాడండి. ఇంకెప్పుడు తగ్గుతుందో ఏమో అండి, మాకైతే ఇదే టెన్షన్ అవుతుంది. పిల్లలకైతే అసలు ఒకరికి కాకపోతే ఒకరికి వస్తుందండి. ఈ వెదర్ కూడా అలానే ఉంది కదా అసలు. అంటే ఇప్పుడు వర్షాలు కొట్టే టైమే కాదు, ఇప్పుడు వర్షాలు కొడుతున్నాయి. సో ఈ వెదర్ చేంజ్ వల్ల కూడా పిల్లలు తట్టుకోలేకపోతున్నారు అనిపిస్తుందండి. ఇంక ఇక్కడైతే నేను పాలు అవి కాగడానికి టైం పడుతుంది అనేసి ఫస్ట్ అయితే ఇంకా మా హస్బెండ్ కోసం టీ పెడుతున్నానండి. నిన్న చూసారు కదా, పాలు అయితే నిన్నటివి ఎట్లున్నాయి అట్నే ఉన్నాయండి. పిల్లలు అయితే సరిగా తాగలేదు. సో అందుకనేసి పాలన్నీ అలానే మిగిలిపోయాయి. ఇంక ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ కోసం ఉప్మా ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా మొన్న 2 రోజులు ఇడ్లీ అయిపోయింది, ఆ తర్వాత 2 రోజులు దోశ అయిందండి. అందుకనేసి ఇంక ఈరోజు అయితే ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే క్యారెట్ కట్ చేస్తుంటేనే మా పాప వచ్చి క్యారెట్ ఇవ్వమని అడుగుతుందండి. ఇంకా తనకు ఒకటి ఇచ్చాను. తనకిస్తే మళ్ళీ తమ్ముడికి వద్దా అనేసి వాళ్ళ తమ్ముడికి కూడా ఇంకొక ముక్క తీసుకొని అయితే వెళ్ళిందండి. ఇంక ఇక్కడైతే ఇవన్నీ ఆనియన్, పచ్చిమిర్చి, ఇంకా క్యారెట్ ఇవన్నీ అయితే కట్ చేసుకుంటున్నానండి. నాటు రవ్వ ఉప్మా చేద్దాం అనుకుంటున్నాను. మొన్న డీమార్ట్లో అయితే అన్ని సామాన్లు తీసుకొచ్చాను, కానీ ఈ బొంబే రవ్వ ఉంటుంది కదండి, ఉప్మా రవ్వ, అదైతే తీసుకురావడం మర్చిపోయానండి. ఇంకా అది ఇంట్లో లేదు కూడా. ఇప్పుడైతే ప్రజెంట్ ఇంకా సేమియా ఉన్నది, లేదంటే ఇంక ఈ నాటు రవ్వ ఉందండి. రెండు అయితే కవర్ చేస్తాను. మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే అది తీసుకొచ్చుకోవచ్చు. ఇంక ఇప్పుడైతే బయట తెప్పించట్లేదండి. సో ఆ ఉప్మా కూడా నేను ఎక్కువ చేయనండి. ఎక్కువ నాటు రవ్వ ఉప్మా, సేమియా ఉప్మానే చేస్తాను. సన్న రవ్వ ఉప్మా అయితే ఎప్పుడో ఒకసారి చేస్తానండి. సో అందుకనేసి ఇంకా రవ్వ కూడా నేను మర్చిపోయాను యాక్చువల్లీ. ఇక్కడైతే ఇవన్నీ కట్ చేసుకొని ఇంకా ఉప్మా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇంకా నిన్ననైతే డే మొత్తం వర్షం పడింది కదండి. సో నిన్ననైతే బట్టలు ఉతకలేదు. ఈరోజైతే కొంచెం వర్షం ఏం లేదండి. కాకపోతే వెదర్ అయితే పొద్దున్న నుండి కూల్గానే ఉంది. ఇంకా బట్టలు అయితే అన్నీ నానబెట్టేశానండి. ఈ ఉప్మా ప్రిపేర్ చేశాకైతే బట్టలన్నీ పిండాలి. ఇంకా అవి పిండడానికే చాలా టైం పడుతుందండి. రోజు ఈ రోజు పిండితేనేమో కొన్ని ఉంటాయి. కాకపోతే నిన్న డే మొత్తం వర్షమే, అసలు పిండడానికి ఛాన్సే లేదండి. అందుకనేసి పిండలేదు. ఆ వాషింగ్ మిషన్లో అయినా వేయనని మా హస్బెండ్ అన్నారు. కానీ వాషింగ్ మిషన్ ఏంటంటే బయటికి వాటర్ వెళ్ళిపోతుంది చూసారు కదా, అవుట్లెట్ పైప్ అంటారు. ఇంకా ఆ పైప్ కూడా ఊడిపోయిందండి. చెప్పాను కదా నిన్న వీడియోలో అయితే ఇంట్లో డబ్బులు లేనప్పుడే అన్ని రిపేర్లు వస్తాయనేసి. ఇంకా వాషింగ్ మిషన్ పైప్ ఊడిపోయింది, వాటర్ ప్యూరిఫైయర్ పని చేయట్లేదు.
మొన్ననేమో వైఫై అయిపోయింది. వైఫై అంటే ఇంకా అది ఎట్లాగో 1 ఇయర్ అయిపోయింది, బ్యాలెన్స్ వేయించుకోవాలి. ఇంకా నా ఫోన్లో కూడా బ్యాలెన్స్ అయిపోయాయండి. ఇంకా నేను ఫోన్లో బ్యాలెన్స్ కూడా వేయించుకోవట్లేదు. ఎలాగో నేను యూజ్ చేసేది వైఫైనే కదా, సో అందుకనేసి. కాకపోతే ఏంటంటే ఇన్కమింగ్ కాల్ కూడా కట్ చేశాడండి ఎయిర్టెల్ అయితే. చూడాలి, ఇంకా నెమ్మదిగా అయితే వేయించుకుంటాను బ్యాలెన్స్ అయితే. ఈ లోపు అయితే ఇంకా వాట్సాప్ కాల్సే మాట్లాడుతున్నాను. ఇక్కడైతే ఉప్మా ఫస్ట్ అయితే నెయ్యి, కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. తర్వాత దాంట్లోకి అయితే వెజిటేబుల్స్ ఇంకా అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. పక్కన అయితే ఇంకా ఈ ఉప్మాలోకి పోసుకోవడానికి వాటర్ కూడా పెట్టుకున్నానండి. ఇంకా వేడి వేడి నీళ్ళు అయితే దీంట్లోకి వేసేస్తాను. ఇంక ఇప్పుడైతే ఈ వెజిటేబుల్స్ మంచిగా అన్నీ ఫ్రై అయిన తర్వాత అయితే ఇక ఒక 3 గ్లాసుల రవ్వనైతే వేసుకుంటున్నానండి, చిన్న గ్లాస్తో అయితే. ఇంకా 3 గ్లాసుల రవ్వనైతే దీంట్లో బాగా వేయించుకుంటాను. ఆల్రెడీ 3 గ్లాసుల రవ్వకు సరిపడా నీళ్ళు అయితే అంటే మరగబెడుతున్నానండి. ఒక గ్లాస్ రవ్వకి 3 గ్లాసెస్ అలా వాటర్ వేస్తానండి. ఇది నాటు రవ్వ కదా, కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. 3-4 గ్లాసెస్ వేసుకున్నా ఏం కాదండి. ఇంక ఇక్కడ ఈ రవ్వ అయితే మంచిగా ఈ ఆయిల్లో అయితే ఫ్రై అయిపోయింది. ఇంక ఇక్కడ చూసారు కదా, మీకైతే కలర్ కూడా చేంజ్ అయినట్టు కనిపిస్తుంది. సో ఇది మొత్తం ఫ్రై అయ్యాక ఇంకా మసిలే నీళ్ళు అయితే దీంట్లోకి పోసుకుంటానండి. ఇది ఇలా చేస్తే ఏంటంటే ఉప్మా చాలా ఫాస్ట్గా ఉడుకుతుందండి. సో అందుకనేసి ఎప్పుడైనా వేడి నీళ్ళే పోస్తున్నాను, టైం సేవ్ అవుతుంది అనేసి. ఇంక ఇక్కడైతే సాల్ట్ చెక్ చేసుకొని ఇంకా సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా సాల్ట్ వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని అయితే ఇంకా మూత పెట్టేసుకున్నానండి. మూత పెట్టేసుకొని అయితే సిమ్లో పెట్టేసి దీన్ని మొత్తం ఉడికిచ్చాను. ఈ గ్యాప్లో అయితే నేను కర్రీ వచ్చేసి ఈరోజు పప్పు మెంతికూర చేద్దాం అనుకుంటున్నానండి. మొన్న చేశానని చెప్పాను కదా, బాగుంది. ఇంకా అయినా ఈరోజు ఇంట్లో కూడా వెజిటేబుల్స్ ఏం లేవండి. కొంచెం మెంతికూర ఉంది, ఓ 2-3 టమాటాలు ఉన్నాయండి. ఇంకేదో ఒకటి మేనేజ్ చేద్దాం అన్నట్టుగా అయితే ఈ కందిపప్పునైతే కడిగి పక్కన పెట్టుకుంటున్నానండి. ఇది కొంచెం ఎక్కువసేపు నానితే తొందరగా ఉడుకుతుంది కదా, సో అందుకనేసి. ఇంకా అలాగే రైస్ కూడా కడుక్కుంటున్నానండి. 2 అయితే కడిగి నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇంకా అవైతే నెమ్మదిగా అంటే కుక్ చేసే వరకు మంచిగా నాని ఉంటాయి కదా, తొందరగా కుక్ అయిపోతాయి అనేసి. సో 2 అయితే కడిగి దాంట్లోకి అయితే వాటర్ పోసేసి పక్కనైతే పెట్టుకున్నానండి. ఈ లోపు అయితే ఉప్మా కూడా ఉడికిపోయింది. ఇంకా మా హస్బెండ్కి పిల్లలకైతే పెట్టించేసానండి. ఇంకా మా పాపకైతే ఉప్మా అంటే ఫేవరెట్ అని చెప్పుకోవచ్చండి. ఆల్రెడీ ఒక 2 టైమ్స్ అడిగిపోయింది, మమ్మీ ఉప్మా అయిందా ఉప్మా అయిందా అనేసి. సో అంత ఇష్టం అండి ఉప్మా అయితే. మా బాబు మాత్రం అసలు ఏం తినట్లేడండి. ఇంకెన్నిసార్లు చెప్తావో అదే మ్యాటర్ అనుకోకండి, కాకపోతే అస్సలు తినట్లేడండి. ఇంకా అసలు ఏం చేస్తే తింటాడో కూడా అర్థం అవ్వట్లేదు. ఇక్కడ చూసారు కదా, ఉప్మా అయితే ఉడికిపోయిందండి. నేను రైస్ కడిగే గ్యాప్లో అయితే ఇంకా పెట్టించేసాను మా హస్బెండ్కి మా పాపకైతే. సో వేడి వేడిగా ఉందండి ఉప్మా అయితే. ఇంకా ఫ్యాన్ వేసుకొని అది చల్లారబెట్టుకుంటూ తింటున్నారు. ఈ లోపు అయితే నేను ఇంకా బయటికి వెళ్ళి బట్టలన్నీ వాష్ చేసి వచ్చానండి. వచ్చాకైతే ఫస్ట్ అయితే పప్పు అంటే స్టవ్ మీద పెడుతున్నాను కుక్కర్లో వేసి అయితే.
ఈ పప్పు ఉడికే గ్యాప్‌లో నేనైతే పిల్లలకు స్నానాలు చేపిచ్చేస్తానండి. బట్టలన్నీ ఉతికి ఓన్లీ డ్రయర్‌కి అయితే వాషింగ్ మిషన్‌లో వేసానండి. ఇంకా మనం ఉతికిన బట్టలు ఉతికినట్టు ఎండేస్తే అయితే ఈ వెదర్‌కి ఎండేలా లేవండి. సో, అందుకనేసి వాషింగ్ మిషన్‌లో డ్రైన్‌కి వేసామనుకో ఇంకా దాంట్లో ఉన్న వాటర్ మొత్తం పోయి అవి కొంచెం పొడి పొడిగా వస్తాయి కదండీ. అప్పుడైతే తొందరగా ఎండుతాయి బట్టలు. సో, అందుకనేసి డ్రైన్‌కి వేసేసాను. ఇంక ఇక్కడైతే పప్పు కుక్కర్‌లో ఇందాక నానబెట్టుకున్న పప్పు కొంచెం ఆయిల్, పసుపు వేసుకొని అయితే ఇంకా కుక్కరు మూత పెట్టేసి స్టవ్ మీద అయితే పెట్టేశానండి. ఈ గ్యాప్‌లో అయితే పిల్లలకు నీళ్ళు కూడా కాగేసాయి. ఇంకా పిల్లలకు స్నానాలు చేపించి నేను కూడా ఫ్రెష్ అయిపోయానండి. తర్వాత అయితే ఇంకా ఈ బట్టలు అయితే ఎండేయడానికి పైకొచ్చాను. ఈరోజు అయితే దండం నిండిపోయిందండి. నిన్న ఒక్కరోజు బట్టలు పిండినందుకే ఇన్ని బట్టలు అయ్యాయి. పిండడానికి కూడా చాలా టైమే పట్టింది. కాకపోతే అదొక సాటిస్ఫాక్షన్ అండి. బట్టల్ని చూస్తేనే మనం పిండిన బట్టలకు ఇంకా మిషన్‌లో వేసిన బట్టలకైతే ఎలాగో తేడా తెలుస్తుంది కదా! సో, అందుకనేసి బట్టలు అయితే చాలా కూడా చినిగిపోయాయండి మిషన్‌లో వేసి వేసి అయితే. సో, అందుకనేసి మా హస్బెండ్ అయితే ఇంకా ఈ మిషన్ కంటే మనం పిండుకునేదే ఉత్తమం అని అంటున్నారండి. కాకపోతే ఈ మెయిన్‌గా వర్షాకాలం అయితే ఈ మిషన్ బాగా యూజ్ అవుతుందండి. ఇంకా నేనైతే చెద్దర్లకి, డోర్ మ్యాట్లకి వీటికైతే మిషనే వాడదాం అనుకుంటున్నాను. చెద్దర్లు అవి ఇవి పిండడం అంటే నా వల్ల కాదు. బట్టలు అంటే ఏముందండి, రోజు ఈ రోజు పిండేసుకున్నా మనకు ఒక పావు గంటలో అయిపోతుంది పిండడం అయితే. కాకపోతే చెద్దర్లే ఇంకా అవి నీళ్ళలో ఒకసారి ముంచామనుకో మనకైతే లేవవు కదా! సో, అందుకనేసి చెద్దర్లకు వాటికి వీటికి అయితే మిషన్ వాడదాం అనుకుంటున్నాను. ఇంకా పైప్ కూడా పెట్టించాలండి. ఆ పైప్ ఒక్కటి ఊడిపోయి వాటర్ అన్నీ కిందనే పడుతున్నాయి. ఇంకా మిషన్ మీద కూడా పడుతున్నాయండి. ఇంకా అలా ఎక్కువ రోజులు ఉంచినా కానీ మళ్ళీ మిషన్‌లోకి అన్ని వాటర్ వెళ్ళి మిషన్ పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి కదా! సో, అందుకనేసి ఇంకా దాన్ని అయితే రిపేర్ చేయించాలండి. ఇంక ఇక్కడైతే మళ్ళీ ఇంట్లోకి వచ్చేసి పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇంకా దాంట్లోకి అయితే మెంతికూర కట్ చేసుకుంటున్నాను. మెంతికూర కూడా కొంచెమే ఉందండి. నిన్న అదే దొన్నె బిర్యానీ చేశాను కదా, దాంట్లోకి అయితే ఎక్కువ మెంతికూర పట్టేసింది. ఇంకా కొంచెం మిగిలిపోతే ఆ కొంచెం కూడా ఈ పప్పు కర్రీలోకి అయితే వేసుకుంటున్నాను. అలాగే ఇంకా మెంతికూర మొత్తం కట్ చేసాకైతే ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా ఇవి కూడా కట్ చేసుకుంటున్నాను. పొద్దునైతే ఒక పెద్ద టమాటా కట్ చేసి సగం ఉప్మాలో వేసాను. ఇంకా సగం అయితే అలానే ఉంచేసాను. ఆ సగం టమాటా అయితే ఇప్పుడు కట్ చేస్తున్నాను. మొత్తం ఇంట్లో అసలు ఒక 3, 4 టమాటాలు ఉన్నాయి అంతే అండి. సో, ఆ 3, 4 టమాటాలు కూడా మొత్తం కట్ చేసేసి అయితే ఈ పప్పు కర్రీలోకి అయితే వేసేసుకుంటున్నాను. పప్పు కర్రీ మొన్న అయితే బాగా వచ్చిందండి. మొన్న వచ్చినంత బాగా అయితే ఈ రోజు రాలేదు. కాకపోతే టేస్ట్ అయితే బాగానే ఉంది. ఇంకా మొన్న కొంచెం చేశాను కదా, సో అందుకనేసి టేస్ట్ బాగా వచ్చింది. మొన్న ఎటు సరిపోలేదు అనేసి ఈరోజు కొంచెం క్వాంటిటీ ఎక్కువ చేశాను. ఇంకా మంది ఎక్కువైతే మజ్జిగ పలచన అన్నట్టు మొన్న ఉన్నంత టేస్ట్ అయితే ఈరోజు లేదండి. సో ఇంక ఇక్కడైతే పప్పు మొత్తం ఉడికిపోయింది కదా, ఈ ఉడికిపోయిన పప్పులో అయితే ఇంకా చింతపండు రసం వేసుకుంటున్నాను. చింతపండు అయితే ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నాను. సో ఇంకా అదైతే ఫుల్గా నానిపోయింది. ఇంకా రసం తీసుకొని అయితే దీంట్లోకి వేసుకొని ఇంకా తర్వాత అయితే కొంచెం కారపొడి, కొంచెం ఉప్పు కూడా వేస్తున్నానండి. పచ్చిమిర్చి అయితే అంత కారంగా లేవు. సో అందుకనేసి మళ్ళీ పైనుంచి అయితే కొంచెం కారం కూడా వేసేస్తున్నాను. చింతపండు పులుపు వేసాం కదా మనం, సో కారం కొంచెం ఎక్కువగానే పట్టిందండి. ఇంకా అదంతా కలిపి పక్కన పెట్టుకొని ఇంకొక గిన్నె పెట్టుకున్నానండి పోపు పెడదామనేసి. ఇంకా ఆ గిన్నెలో అయితే ఆయిల్ వేసుకొని ఇంకా ఆవాలు, జీలకర్ర, ఇందాక పోపు దినుసులు ఉన్నాయి కదా, అంటే వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిరపకాయలు అవన్నీ వేసుకొని ఇంకా తర్వాత అవన్నీ ఫ్రై అయిన తర్వాత అయితే మెంతికూర వేసుకుంటాను. మెంతికూర కొంచెం ఎక్కువైతే బాగుండేది అనిపించింది నాకైతే. ఇంకా బయటికి పంపించి తెప్పిద్దాం అనుకున్నాను కానీ ఇంకా ఒకేసారి అన్ని కూరగాయలు రేపు తెప్పించుకుంటాం, ఓన్లీ ఇప్పుడు మెంతికూర తెప్పించుకోవడం ఎందుకు, ఉన్న దాంతో ఏదో ఒకటి సర్దేద్దాం అనేసి అయితే ఇంక ఇలా చేస్తున్నానండి. సో ఇంట్లో కుండీలలో అయితే గోంగూర ఉండే, ఆ గోంగూర వేద్దాం అనుకున్నాను కానీ ఆ చెట్లన్నీ మొన్న ఎండలు బాగా కొట్టాయి కదండి అంతకుముందు అయితే, ఆ ఎండలకు ఎండిపోయాయి. ఈ మధ్యలో అయితే అసలు నేను పట్టించుకోవట్లేదండి మొక్కల్ని, ఇంకా అవైతే ఎండిపోయాయి. ఇప్పుడు మళ్ళీ ఆ గింజలు పడి చిన్న చిన్నగా అయితే ఈ వర్షానికి కుండీలలో మళ్ళీ వస్తున్నాయి గోంగూర చెట్లు అయితే. ఇంకా వాటికన్నా నీళ్ళు పోసి మంచిగా పెంచాలండి. ఇంక ఇక్కడైతే ఇవన్నీ అంటే పచ్చిమిర్చి, ఆనియన్ ఇవన్నీ ఫ్రై అయ్యాయి. తర్వాత అయితే కొంచెం పసుపు వేసుకొని ఇంకా తర్వాత అయితే మెంతికూర వేసుకుంటున్నాను. మెంతికూర అయితే మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ గిన్నె ఏంటంటే అడుగును కొంచెం సాఫ్ట్‌గా ఉండి అటు ఇటు జారిపోతుంది. స్టవ్ మీద అయితే ఉండట్లేదండి. అందుకనేసి ఇంకా పట్టుకారతో అయితే పట్టుకున్నాను. దాన్ని కలుపుతుంటేనే అటు ఇటు పోతుంది, కలప రావట్లేదు. ఇంకా మెంతికూర కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత అయితే సన్నగా కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసుకున్నాను. ఇంకా టమాటాలు కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇందాక మనం ఉడికించుకున్న పప్పు ఉంది కదా, దాది దీంట్లో వేసుకొని ఇంకొక 5 మినిట్స్ అలా ఉడికించుకుంటే పప్పు కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా ఇదంతా అంటే ఈ పప్పు కర్రీ ఇదంతా చేసే వరకు కూడా టైం 11 అలా అయిపోయిందండి అంతే. సో మా బాబు ఏంటంటే పొద్దున్న బ్రేక్ఫాస్ట్ ఉప్మా చేశాను కదా, అదైతే సరిగా తినలేదండి. ఇంకా పప్పు కూరతోడైనా మంచిగా తింటాడేమో అనేసి ఇంకా రైస్ పెట్టేసి కర్రీ కూడా వండేసానండి. ఇంకా తనకైతే అన్నం తినిపించి ఆ తర్వాత వీడియో ఎడిటింగ్ పని చూసుకుంటానండి. ఫస్ట్ మా బాబుని చూసుకోవడం ఇంపార్టెంట్ కదా నాకైతే. సో అందుకనేసి ఇంక ఇక్కడైతే ఆఫ్టర్నూన్ టైంలో అయితే ఇంకా మా బాబుకు ఫస్ట్ 11 ఓ క్లాక్ అలా తినిపించేసానండి. ఇంకా తనైతే సరిగా తినలేదు. ఇంకొకటే ఏడుపండి, పెడుతుంటే ఉంచుతున్నాడు, పెడుతుంటే ఉంచుతున్నాడు. ఇంకా సరే తినేటట్లేడనేసి ఇంట్లోకి తీసుకొచ్చి తననైతే పడుకోబెట్టి అప్పుడు నా ఎడిటింగ్ పని చేసుకున్నానండి. సో అందుకనేసి నిన్నటి వీడియో కొంచెం లేట్గా అప్లోడ్ అయిపోయిందండి. ఇంకా ఇదైతే ఈవినింగ్ అండి. ఈవినింగ్ టైంలో అయితే సడన్గా మా పిన్ని వాళ్ళు వచ్చారండి. ఇంకా మా తమ్ముడు వచ్చాడు మొన్ననైతే. ఇంకా వాడు వస్తుంటే మా పిన్ని కూడా పిల్లల్ని చూస్తా అనేసి అయితే వచ్చిందటండి. సో ఇంకా వాళ్ళు వచ్చారనేసి టీ పెట్టే టైం ఎలాగో అయిపోయింది. ఇంకా అందరికి కలిసి అయితే టీ పెట్టేశానండి. బోళ్ళు అయితే పొద్దున్న నుండి తోమలేదండి. ఈరోజు అయితే ఏదో ఒక పని సరిపోయింది మార్నింగ్ నుండి. సో అందుకనేసి ఆ బోళ్ళన్నీ అలానే పెట్టేశాను. ఇప్పుడైతే బోల్ తోముతున్నానండి. బోళ్ళు చూసారు కదా ఎన్ని ఉన్నాయో, సింక్ నిండిపోయిందండి. ఇంకా మా పిన్ని తోముతా అన్నది కానీ నేనే ఏమొద్దులే నేను తోముకుంటాను అనేసి తోముతున్నానండి. ఇంకా మన ఇంట్లో మనకు అలవాటు కదా, మనం ఎలా ఉన్నా తోముకోగలం. సో అలవాటు లేని వాళ్ళకి కొంచెం ఎంతైనా కొత్త కొత్తగా ఉంటుంది కదండి. మన ఇంట్లో పని చేయాలంటే ఎందుకు ఇబ్బంది పెట్టడం అనేసి నేనే తోముకుంటా అనేసి అయితే ఇక్కడ ఈ బోళ్ళన్నీ తోమేస్తున్నానండి.
ఇంకా మా తమ్ముడు, మా హస్బెండ్ ఏమో బయటికి వెళ్ళారండి. చెప్పాను కదా మాది వాటర్ ప్యూరిఫైర్ ఖరాబ్ అయిపోయింది అనేసి, దానికోసమని టిన్ను తీసుకురావడానికి వెళ్ళారండి. అంటే వాటర్ can. ఇంకా బయట నుంచే వాటర్ తెప్పించుకుందాం అనుకుంటున్నాము. మొన్ననైతే తీసుకొచ్చాము. మా పక్కన ఆంటీ వాళ్ళది వాటర్ can తీసుకొచ్చి అయితే మొన్న ఒక్కరోజు వాటర్ తీసుకొచ్చామండి. ఇంకా ఆ వాటరే ఉన్నాయి. ఇంకా అవి అయిపోయాకైతే వాళ్ళది వాళ్ళకి ఇచ్చేసి ఇంకా రేపటి నుంచి మా క్యాన్లో మేము తెచ్చుకోవాలండి వాటర్ అయితే. దానికోసమే ఒక వాటర్ can అయితే తీసుకురావడానికి వెళ్ళాడు. ఇంకా బాబు అయితే అసలు అన్నం కూడా తినలేదండి. మధ్యాహ్నం అంటే పొద్దున 11 o'clock అలా తినిపించేసాను. అప్పుడు తినలేదు. మధ్యాహ్నం తినిపిస్తే మధ్యాహ్నం కూడా తినలేదండి. పప్పు కర్రీ అయితే సూపర్ ఉందండి టేస్ట్. కాకపోతే మా బాబుకి ఎందుకు నచ్చట్లేదో అర్థం అవ్వట్లేదు. ఇంకా మా పాప అయితే కొంచెం బాగానే తిన్నదండి. మా హస్బెండ్ అయితే ఇంకా బయటికి వెళ్ళి బటర్ అవి కూడా కొనుక్కొచ్చాడు. ఇంకా మా అంటే బాబు కోసం పాస్తా అయినా ప్రిపేర్ చేద్దామనేసి, పాస్తా అయినా కొంచెం ఇష్టంగా తింటాడేమో అని. అంత హెల్దీ కాదు కానీ ఇప్పుడు తనకి ఏదో ఒకటి ఇష్టంగా తినేది ఏదైనా తినిపించాలనేసి అండి. అసలు ఏం తినకుంటే బాగా వీక్ అయిపోతాడు కదా! ఆల్రెడీ సన్నగా అయిపోయాడండి. ఒకప్పట్లా లేనే లేడండి. అంటే నా వీడియోలు ఫస్ట్ నుంచి చూస్తున్న వాళ్ళకైతే తెలుస్తుంది. మా బాబు అయితే అంటే స్టార్టింగ్లో ఒక 6 మంత్స్, 9 మంత్స్ అప్పుడైతే ఎంత చబ్బీగా ఉండేనో, ఇంక ఇప్పుడైతే అస్సలు అలా లేడండి. బాగా సన్నగా అయిపోయాడు. ఇంకా నాకు అనిపిస్తుంది కదా, చూసేవాళ్ళు ఏమనుకుంటారంటే మేమే సరిగా మా బాబుని చూసుకోవట్లేదేమో, అలా అయిపోయాడనేసి అనుకుంటారేమో అనిపిస్తుందండి. సో మన పిల్లల్ని మనం ఎందుకు చూసుకొని చెప్పండి. కాకపోతే వాళ్ళు అసలు ఏది చేసి పెట్టినా తినట్లేదండి. మా పాప అయితే కొంచెం మనం బెదిరిస్తే ఆ భయానికైనా తింటది, కానీ మా బాబు అయితే మనం బెదిరించినా ఇంకా మనల్ని బెదిరిస్తాడండి. అలాంటి టైపు. ఇంకా నేను అనుకున్నాను కదా చిన్నప్పుడైతే, అంటే మా పాప చిన్నప్పటి నుంచి సరిగా తినకపోతుండే అండి. మా బాబైనా మంచిగా తింటాడు కావచ్చు, ఒకరు ఇలా ఉంటే ఒకరు అలా ఉంటారు కదా అనేసి అనుకున్నాను. కాకపోతే ఇంకా మా పాప కంటే మా బాబు ఇంకా కొంచెం అటేటే అండి. మా పాప అయినా లైట్గా తినేది, కానీ ఇప్పుడు మా బాబు అయితే ఇంకా ఆయనతో కూడా తినట్లేడండి. సో ఇద్దరిద్దరే దొరికారండి నాకైతే. నేనేమో మంచిగా తింటాను, వాళ్ళేమో అస్సలు తినట్లేదండి. ఇంకా నా పోలికలు అయితే ఇద్దరికి రాలేదు తిండి విషయంలో. ఇంకా ఈవెన్ మా హస్బెండ్ కూడా బాగానే తింటారండి. మా పిల్లలే ఎందుకు తినట్లేదో అర్థం అవ్వట్లేదు. ఇంకా నేను చేసే వంటలు వాళ్ళకి నచ్చట్లేదో మరి ఏంటో ఏమో కానీ వాళ్ళు ఎలా చేస్తే తింటారో కూడా నాకైతే అర్థం అవ్వట్లేదు. మీరేమైనా అంటే బేబీ ఫుడ్ ఐడియాస్ ఉంటే సజెషన్ ఇవ్వండి, నాకైతే హెల్ప్ అవుతాయి. ఇంక ఇక్కడైతే మీతో మాట్లాడుకుంటూనే బోళ్ళన్నీ తోమేశానండి. బోళ్ళు చూసారు కదా ఎన్ని అయ్యాయో, చాలా టైం పట్టిందండి బోళ్ళన్నీ తోమడానికి. ఇంకా ఉన్నాయండి, అంటే ఇప్పుడు టీ పెట్టిన గిన్నె అవి కూడా ఉన్నాయి. సో అవి కూడా తోమాలండి. ఫస్ట్ అయితే ఇక్కడ ఉన్న వరకు అవన్నీ తోమేసి ఇంక ఇవన్నీ సింక్లో వేస్తానండి. ఈ లోపు అయితే టీ కూడా మరిగిపోతుంది. ఇంకా మా హస్బెండ్ కూడా బయటికి వెళ్ళారని చెప్పాను కదా, వాళ్ళు కూడా వచ్చారండి ఈ గ్యాప్లో అయితే. ఇంకా రాగానే వాళ్ళకైతే టీ పెట్టిస్తున్నాను. టీ అయితే సిమ్ అంటే పోసి ఇచ్చానండి, సిమ్లో పెట్టానండి. ఎలాగో అది మరగడానికి టైం పడుతుంది కదా అనేసి ఇంక ఈ బౌలన్నీ సింక్లో వేసుకొని ఇక్కడ అదంతా కడిగేసానండి. కడిగి ఇంకా టీ అయితే వాళ్ళకి పోసి ఇచ్చేసానండి. సో ఈలోపు పాలు కూడా కాగాయి. ఇంకొక స్టవ్ మీద పాలు పెట్టేశాను. ఇంకా ఆ పాలు కూడా కాగాయండి. ఇంకా అదైతే స్టవ్ ఆఫ్ చేసి ఇంకా కప్పులలోకి అయితే టీ పోసి ఇచ్చేసానండి మా తమ్ముడికి, మా హస్బెండ్కి, మా పిన్నికి అయితే. ఇంకా వాళ్ళు టీ తాగుతుంటేనే మా పిల్లలు అయితే పాలు అడుగుతున్నారండి. ఇంకా వాళ్ళకి టీ పోసి ఇచ్చి తర్వాత అయితే పాలు చల్లారబెట్టి పిల్లలకు కూడా ఇచ్చేసానండి. ఇంకా ఆ తర్వాత మళ్ళీ కిచెన్లోకి వచ్చేసాను బోళ్ళు కడగడానికి అయితే. ఈలోపు ఆల్రెడీ బోళ్ళ మీద కొన్ని వాటర్ చల్లిపోయాను కాబట్టి ఇంకేం అవ్వలేదండి. లేదనుకో బోళ్ళన్నీ ఇట్లా ఎండిపోయేవి. ఇంకా అవి కడిగేటప్పుడు మళ్ళీ అంత ఇబ్బంది అవుతుందండి. ఎందుకంటే పేలుతాయి కదా మనం చాలాసేపు తోమి పక్కన పెట్టేస్తే. అందుకనేసి వాటర్ చల్లి వెళ్ళాను, ఎలాగో టైం పడుతుంది అనేసి. మా పిల్లలు ఏంటంటే ఇంకా ఎవరన్నా టీ తాగేటప్పుడే టీ కావాలనేసి అంటారండి. సో ఇంకా టీ అంత మంచిది కాదు కదా, అందుకనేసి వాళ్ళకైతే ఇంకా వీళ్ళు టీ తాగుతుంటే వాళ్ళకి పాలు కల్పించాను. ఇంకా దాంట్లో కొంచెం బూస్ట్ వేస్తే ఇంకా అది కూడా టీ అనుకొని వాళ్ళైతే తాగుతున్నారండి. సో ఈ బోళ్ళు మొత్తం కడిగేసాకైతే కాసేపు బయటికి వెళ్ళి షటిల్ ఆడానండి. నిన్న అసలు షటిల్ ఆడదామంటే డే మొత్తం వర్షమే పడిందండి, నిన్న ఆడలేదు. సో అందుకనేసి ఈరోజు కాసేపు ఆడదామన్నట్టుగా అయితే బోళ్ళన్నీ కడిగేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా బయటికి వెళ్ళాను షటిల్ ఆడదామనేసి. కొద్దిసేపు షటిల్ ఆడానో లేదో అండి, ఇంకా మా బాబుకైతే మళ్ళీ ఫీవర్ వచ్చిందండి. సో తనైతే ఇంకా బయట డల్గా కూర్చొని ఏడుస్తున్నాడు మేము షటిల్ ఆడుతుంటే. సో అందుకనేసి ఇంకా నేను ఆడను అనేసి బాబుని ఎత్తుకొని అయితే ఇంట్లోకి వచ్చేసానండి. ఇంకా మా హస్బెండ్ మా తమ్ముడు అయితే ఆడుతున్నారు బయట షటిల్ అయితే. ఇంకా కాసేపు వాళ్ళు ఆడాకైతే మా పిన్ని వాళ్ళు వెళ్ళిపోయారండి. ఇంక ఇదైతే నైట్ అండి. నైట్ డిన్నర్లోకి అయితే ఇక్కడ పాస్తా ప్రిపేర్ చేస్తున్నానండి. చెప్పాను కదా మా బాబు ఏం సరిగా తినట్లేదు అనేసి ఈ పాస్తా అయినా చేద్దామని ఇంకా స్టార్ట్ చేశానండి ప్రిపరేషన్ అయితే. ఇంకా మాకు కూడా ఇదే అండి డిన్నర్లోకి అయితే. యాక్చువల్లీ ఒక పప్పు కర్రీ అయితే ఫుల్గా ఉందండి. చపాతీ చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా ఈ పాస్తా ఎలాగో చేస్తున్నాను కదా, అందరికీ కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తే అందరం తినేస్తాము. పప్పు కర్రీ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి, ఇంకా రేపైనా తినొచ్చు అనేసి. ఈసారి అయితే కొంచెం డిఫరెంట్గా ఉండే పాస్తా తీసుకొచ్చాను, స్పైరల్లా ఉండేదైతే. ఇంక ఇక్కడైతే పాస్తా మొత్తం ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. కొంచెము అంటే ఆయిల్ సాల్ట్ వేసి ఉడికించాను పాస్తా అయితే, అది ఉడికిపోయింది. ఇంకా దాన్ని అయితే దించి పక్కన పెట్టేసుకున్నాను. ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశానండి. వైట్ సాస్ పాస్తా చేస్తున్నానండి. ఇది ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం చేయడం అయితే. చాలా సింపుల్ ప్రాసెసే ఉందండి చేయడం కూడా. ఫస్ట్ అయితే బటర్ వేసుకొని బటర్లో అయితే కట్ చేసుకున్న గార్లిక్ వేసుకున్నానండి. సో ఇంకా అవి కొంచెం బటర్లో అయితే ఫ్రై అయిన తర్వాత అప్పుడైతే ఒక స్పూన్ మైదా వేసుకున్నానండి. ఇంకా ఫస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను. ఇంకా తర్వాత నాకు అది సరిపోతుందో లేదో అనేసి కొంచెం లైట్గా మళ్ళీ వేసుకున్నానండి. ఇంకా మైదా అయితే బటర్లో మంచిగా ఫ్రై అయిన తర్వాత అయితే ఇక్కడ పాలు యాడ్ చేసుకున్నానండి. ఇంకా పాలు యాడ్ చేసుకొని మంచిగా ఒకసారి అయితే కలుపుకున్నాను లమ్స్ లేకుండా. ఇట్లా పాలు యాడ్ చేసుకున్నాక ఒక 1 మినిట్ వరకే పూర్తిగా దగ్గర పడిపోయాయండి పాలు అయితే. ఇంకా వెంటనే దాంట్లోకి అయితే నేను చీజ్ ఉంటాయి కదా, చీజ్ స్లైసెస్ అయితే ఒక 2 వేసుకొని ఇంకా పాస్తా వేసుకొని మొత్తం అయితే ఒకసారి కలుపుకున్నానండి. ఇంకా పైనుంచి అయితే కొంచెం సాల్ట్, అలాగే మిక్స్డ్ హర్బ్స్, ఇంకా మనకు ఇవి ఉంటాయి, చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదండీ! ఇంకా అవైతే వేసుకుంటున్నాను. సో, కొంచెం కొంచెమే వేసానండి. ఇంకా బాబు కోసం కదా మెయిన్‌గా, అందుకనేసి స్పైసీ తక్కువ వేసాను. ఇంకా మా హస్బెండ్‌కి పెట్టించేటప్పుడు అయితే మళ్ళీ పైనుంచి అయితే కొంచెం ఆరిగానో, కొంచెం ఇంకా చిల్లీ ఫ్లేక్స్ అయితే వేస్తానండి. ఇంకా పాస్తా అయితే ఇలా రెడీ అయిపోయింది. సో, మా బాబు అయితే ఒక 4, 5 బుక్కలు తిన్నాడండి. అంతే అండి. ఇంకెక్కువైతే తినలేదు. పాప, మా హస్బెండ్ ఇంకా అందరం అయితే డిన్నర్ చేసామండి. ఆ పాస్తానే మనిషికి కొంచెం అయితే తినేసాము. బాగుందండి వైట్ సాస్ పాస్తా. రెడ్ దానికంటే కూడా ఇది బాగుంది. సో, తర్వాత అయితే నేను మళ్ళీ కిచెన్‌లోకి వచ్చేసి ఇడ్లీ కోసం పప్పు నానబెట్టానండి మధ్యాహ్నమే. ఇంకా అది రుబ్బుకుందాం అనేసి ఫస్ట్ అయితే రవ్వ కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇంకా తర్వాత గ్రైండర్‌లోకి అయితే ఈ మినప్పప్పు ఉంటుంది కదా! ఇంకా అదైతే వేసుకుంటున్నానండి. నత్తొస్తుందండి ఎందుకో మాట్లాడుతుంటే. సో, మినప్పప్పు వేసుకొని అయితే ఇంకా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసుకున్నాకైతే ఇంకా రవ్వ ఉంది కదా! రవ్వ కూడా ఒకసారి గ్రైండర్‌లోనే వేసి గ్రైండ్ చేసుకుందాం. అంతా బాగా కలుస్తుంది కదా! మళ్ళీ చేతితో సపరేట్‌గా కలపడం ఎందుకనేసి ఇంకా రవ్వ కూడా మొత్తం వాటర్ లేకుండా పిండి అయితే దాంట్లోకి వేసుకుంటున్నానండి. వేసుకొని ఒక నిమిషం అలా అయితే దాన్ని ఆన్ చేసి పెట్టాను. ఇంకా అదైతే మంచిగా కలిసిపోయిందండి. అప్పుడైతే ఇది ఆఫ్ చేసి ఇంకా తీసి గిన్నెలోకి అయితే వేసుకున్నానండి. ఇది చేస్తుంటేనే మా బాబు అయితే మామూలుగా ఏడవడం లేదండి. సో, తొందర తొందరగా అయితే దీన్నంతా గిన్నెలోకి వేసుకొని వెళ్ళి మా బాబుని పడుకోబెట్టి మళ్ళీ తర్వాత వచ్చి బోళ్ళు అవన్నీ క్లీన్ చేసుకొని కొంచెం వీడియోస్ ఎడిటింగ్ పని ఉంటే అదంతా చూసుకొని పడుకునేసరికి అయితే 11 ఓ క్లాక్ అలా అయిందండి. ఈరోజు చాలా లేట్ అయిపోయింది. ఇంకా రేపు పాపకు స్కూల్ కూడా ఉంది కదా! మళ్ళీ అయితే మార్నింగ్ కొంచెం తొందరగా లేవాలండి. సో, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. Bye friends.